రవాణా పరంగా అదేవిధంగా వివిధ రాష్ట్రాల అభివృద్ధికి జీవనాడిగా మంచి ప్రజాదరణ పొందినటువంటి రహదారి చెన్నై కలకత్తా జాతీయ రహదారి. వాస్తవానికి దేశంలో వివిధ రాష్ట్రాల్లో జాతీయ రహదారులు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ తూర్పు దక్షిణ దేశాన్ని కలిపేటువంటి ఏకైక రహదారిగా ఈ చెన్నై కలకత్తా జాతీయ రహదారి పేరుంది. నాలుగు రాష్ట్రాలు అంటే వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. ఈ నాలుగు రాష్ట్రాల్లో దాదాపు పదిహేడు వందల ఇరవై కిలోమీటర్ల మేర ఉన్నటువంటి ఈ జాతీయ రహదారి అటు రవాణా పరంగా కావచ్చు, అదేవిధంగా నాలుగు రాష్ట్రాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఈ జాతీయ రహదారికి మాత్రం రానున్న కాలంలో కొత్త హంగులు ఏర్పాటు చేయనున్నారు. మరి ముఖ్యంగా విజయవాడ కనకదుర్గమ్మ వారి దగ్గర నుంచి పల్నాడు జిల్లాలోని చిలకలూరిపేట వరకు దాదాపు అరవై ఎనిమిది కిలోమీటర్ల మేర ఈ రహదారికి కొత్త హంగులు ఏర్పాటు చేయనున్నారు. ఇక నాలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా వెస్ట్ బెంగాల్లో రెండు వందల కిలోమీటర్లు, ఒరిస్సాలో ఐదు వందల ముప్పై కిలోమీటర్లు, తమిళనాడులో కేవలం నలభై మూడు కిలోమీటర్లు. ఇక అగ్రభాగం అంటే దాదాపు వెయ్యి కిలోమీటర్ల మేర విస్తరించినటువంటి ఈ జాతీయ రహదారి పుణ్యమంటూ కోస్తా జిల్లాలకు మాత్రం ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పాలి. మరి ముఖ్యంగా సముద్ర తీరంలో ఉన్నటువంటి విశాఖ కావచ్చు, అదేవిధంగా శ్రీకాకుళం, నెల్లూరు, ఇలా మొత్తం తీరం వెంట ఉన్నటువంటి అన్ని జిల్లాలు ఎంతో అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఈ జాతీయ రహదారికి అనుబంధంగా మరి ముఖ్యంగా ఈ బైపాస్ రోడ్డు ప్రక్కనే ఉన్నటువంటి నగరాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, గ్రామాలు కావచ్చు త్వరగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇక రియల్ ఎస్టేట్ సంగతి చెప్పాల్సిన పనేం లేదు. లోపల గజం ఇరవై వేలు ఉన్నట్లయితే అదే బైపాస్ రోడ్డుకి ఆనుకున్నట్లయితే లక్షల్లో పలుకుతున్న పరిస్థితి నేడు అన్ని ప్రాంతాల్లో చూస్తున్నాం. అంతటి ప్రాధాన్యత కలిగినటువంటి ఈ రహదారి అభివృద్ధి పుణ్యమంటూ రానున్న కాలంలో గుంటూరు, విజయవాడ, చిలకలూరిపేట మాత్రం మళ్ళీ అమాంతంగా రేట్లు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే గతంలో చెప్పిన విధంగానే విజయవాడ కనకదుర్గమ్మ వారి దగ్గర నుంచి చిలకలూరిపేట వరకు జాతీయ రహదారుల సంస్థ అధికారులు ప్రతిపాదించిన ప్రతిపాదన ప్రకారం ఇప్పుడున్నటువంటి ఈ రోడ్డులో కొత్తగా ప్రతి కిలోమీటర్కి ఒకటి సీసీ కెమెరా ఏర్పాటు చేస్తారు. మరి ముఖ్యంగా వేగంగా వస్తున్నటువంటి వాహనాలు పుణ్యమాటు జరుగుతున్నటువంటి ప్రమాదాలు నివారించడానికి స్పీడ్ కంట్రోల్ గన్లు ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా ఆటోమేటిక్ ట్రాఫిక్ సిస్టమ్ అనేటువంటి దాన్ని తీసుకువచ్చి దాని కమాండ్ కంట్రోల్ అనేటువంటిది ఆచార్య నాగార్జున యూనివర్సిటీ సమీపంలో ఉన్నటువంటి టోల్ గేట్ వద్ద ఏర్పాటు చేయనున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ వారి దగ్గర నుంచి చిలకలూరిపేట కొత్త బైపాస్ రోడ్డు వరకు అంటే అరవై ఎనిమిది కిలోమీటర్ల మేర ఈ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నారు. జాతీయ రహదారుల సంస్థ అధికారులు ప్రారంభించబోతున్నటువంటి ఈ కొత్త హంగులైనటువంటి వాస్తవానికి ఇప్పటికే చిలకలూరిపేట కొత్త బైపాస్ రోడ్డు మీద ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఆ బైపాస్ రోడ్డు మీద సీసీ కెమెరాల ఏర్పాటు, అదేవిధంగా ఆటోమేటిక్ ట్రాఫిక్ మానిటరింగ్ సిస్టము, ఇరువైపులా విద్యుత్ కాంతుల కోసం సోలార్ విద్యుత్ ప్లాంటు, అదేవిధంగా ఎటు చూసినా పచ్చదనం ఉట్టిపడే విధంగా గ్రీనరీని ఏర్పాటు చేశారు.
ఈ జాతీయ రహదారి మీద ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాల నియంత్రణ కోసం జాతీయ రహదారుల సంస్థ ఇప్పటికే చర్యలు చేపట్టింది. ఇటీవలనే కాజా టోల్గేట్ వద్ద రెండు హైటెక్ హంగులతో కూడినటువంటి అంబులెన్స్ సర్వీసులను జాతీయ రహదారుల సంస్థ అధికారులు ప్రారంభించారు. భవిష్యత్తులో ప్రమాదం జరిగినప్పుడు క్షణాల్లో అక్కడ చేరుకునే విధంగా ఈ సిస్టాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. కాజా టోల్గేట్ వద్ద ఏర్పాటు చేయబోతున్నటువంటి ఈ ఆటోమేటిక్ ట్రాఫిక్ మానిటరింగ్ సిస్టమ్ పుణ్యమా అంటూ ఏ ఇబ్బంది వచ్చినా క్షణాల్లో అక్కడికి వెళ్ళి క్షతగాత్రుల్ని హాస్పిటల్ చేర్చే విధంగా ఈ యొక్క సిస్టమ్ ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. రాజధాని నగరంతో పాటు దానికి అనుబంధంగా ఉన్నటువంటి జిల్లాలను అభివృద్ధి విషయంలో మణిహారంగా భావిస్తున్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం విషయంలో అటు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే చకచకా అడుగులు ముందుకు వేస్తున్నాయి. ఇదే సమయంలో ఇప్పుడున్నటువంటి తూర్పు బైపాస్ రోడ్డు అంటే చెన్నై కలకత్తా జాతీయ రహదారిలో కొత్త హంగులు పుణ్యమా అంటూ భద్రతా పరంగా కావచ్చు, అదేవిధంగా రవాణా రాకపోకల విషయంలో మాత్రం రానున్న కాలంలో మరింత వెసులుబాటు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఈ ప్రాంత ప్రజానీకం, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు భావిస్తూ ఉన్నారు.